సంగారెడ్డి జిల్లా పారిశ్రామికవాడ పటాన్ చెరులోని పరిశ్రమలు స్థానికుల పాలిట శాపాలుగా మారాయి. పరిశ్రమల నుంచి వెలువడే వ్యర్థ జలాలను యాజమాన్యాలు గుట్టుచప్పుడు కాకుండా కాలువలోకి వదులుతున్నాయి. మనుషులతో పాటు మూగజీవాలు మనుగడే ప్రశ్నార్థకంగా మారుతోంది. పంట పొలాలున్నా కలుషిత నీటితో దిగుబడులు తగ్గి సాగును వదిలేయాల్సి వస్తోంది. తాగే నీరు, తినే పశుగ్రాసం విషంగా మారుతుండడం వల్ల మూగజీవాల పరిస్థితి మరీ దయనీయంగా మారుతోంది.
హైదరాబాద్ శివారులోని పటాన్చెరు పారిశ్రామికవాడ ప్రాంతాలు కాలుష్య కోరల్లో చిక్కుకొని విలవిల్లాడుతున్నాయి. వాయు, జల కాలుష్యంతో మనుషులకే కాకుండా పశుపక్షాదుల మనుగడే ప్రమాదంలో చిక్కుకుంటున్నాయి. వర్షాకాలానికి ముందు పరిశ్రమలను అప్రమత్తం చేయాల్సిన కాలుష్య నియంత్రణ మండలి నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తోంది. ఏటా తూతూ మంత్రంగా తాకీదులిచ్చి చేతులు దులుపుకుంటోంది. గతేడాది వేసవి చివరలో జిన్నారంలోని ఖాజీపల్లి వద్ద కనిపించిన కాలుష్య వ్యర్థ జలాలు పీసీబీ అధికారి నివ్వెరపరిచాయి. అయినా విషయం పెద్దది కాకుండా కొన్ని యాజమాన్యాలు లోలోపల సమస్యను పరిష్కరించుకున్నాయని స్థానికంగా ఆరోపణలు వచ్చాయి. పరిశ్రమ బ్యాంకు గ్యారంటీలను మాత్రం జప్తు చేశారని, తీవ్ర చర్యలు తీసుకోలేదని తెలుస్తోంది. అయినప్పటికీ ఈ ఏడాది సైతం అదే నిర్లక్ష్యం కనిపిస్తోందని స్థానికులు వాపోతున్నారు. ఇటీవల ఒక్క వర్షానికే లక్షల లీటర్ల కొద్దీ కాలుష్య వ్యర్థ జలాలు కాలువలై పారాయి. ఈసారి కొన్ని యాజమాన్యాలు, అధికారులు అదే ధోరణి ప్రదర్శిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గర్భిణీ స్త్రీలు కడుపులు పోవడం, బీమార్లు చాలా శ్వాసకు గురైపోతూ పోవడం, ఊరు వదిలిపోయే రోజులు వస్తున్నాయి. ఇక్కడ ఈ యొక్క సుమారు ఒక 70-80 కంపెనీల కెమికల్ మొత్తం పూర్తి వచ్చి మా యొక్క కాజిపల్లి విలేజ్ ఒక చెరువు ప్రాంతంలో మారిపోయింది. ఇక్కడ ఎటువంటి కనీసం చదువుకొని వాళ్ళు ఉపాధి చేసుకుందాం, ఒక వ్యవసాయం చేసుకుందాం, నాలుగు గేదెలు తెచ్చుకుందాం, మేకలు తెచ్చుకుందాం, ఏదో చదువుకొని వాళ్ళు బతుకుదామంటే కూడా ఈ నీళ్లు మేత తినలేక నీళ్లు తాగలేని పరిస్థితి. అధికార దృష్టికి చాలాసార్లు పీసీబీ వాళ్ళ దృష్టికి మేము తీసుకెళ్ళాము. నామరూపానికి అప్పుడు శాంపుల్ తీసుకెళ్తారు కానీ ఈ పాటికి ఏ కంపెనీ కూడా సీజ్ చేసిన నాదులు రోజులు లేవు.
ప్రతి పరిశ్రమ ఉత్పత్తుల వివరాలు సేకరించడంతో పాటు ఏ మేరకు వ్యర్థాలు వస్తున్నాయో పీసీబీ గుర్తించాలి. ఏ ఏ పరిశ్రమలో వ్యర్థ జలాలు నిల్వ ఉన్నాయో గుర్తించి వాటిని వ్యర్థ జలాల శుద్ధి కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. ప్రతి పరిశ్రమకు ఈటీపీలో సభ్యత్వం ఉందా లేదా తెలుసుకోవాలి. ప్రతి పరిశ్రమ కొంతవరకు వర్షపు నీటిని నిల్వ చేసి భారీ సంపులు ఏర్పాటు చేసుకోవాలని గతంలోనే సుప్రీంకోర్టు, హరిత న్యాయస్థానం సూచించాయి. వాటి అమలు ఎప్పటికప్పుడు ఎలా ఉందో అధికారులు పర్యవేక్షించాల్సి ఉంటుంది. వర్షం కురిసే వేళ రసాయన వ్యర్థాలను నీటిలో వదలబోమని లిఖితపూర్వక హామీ తీసుకుని ఇందుకు తగిన తాకీదులు ఇవ్వాల్సి ఉంటుంది. అవుట్లెట్ల మూసివేతతో పాటు పీసీబీ అధికారుల నిరంతర నిఘా ఉండాలని నిబంధనలు చెబుతున్నాయి. జీరో డిశ్చార్జ్ పద్ధతిని ప్రతి పరిశ్రమ అమలు చేస్తుందా లేదా సరిచూసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటివేమీ పరిశ్రమలు పాటించకపోయినా అధికారులు మిన్నంటక ఉంటున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అక్కడ నుంచి కాలుష్య జలాలు డైరెక్ట్ వదిలేయడం వల్ల మా ఊరికి సంబంధించిన పొలాలన్నీ పాడైపోయినాయి, చెరువు కుంటలన్నీ కూడా పాడైపోయినాయి. మాకు ఈ పరిశ్రమ పెట్టడం వల్ల కూడా మాకు ఎలాంటి ఉపాధి కూడా కల్పించడం లేదు. అలా ఉన్న లొసుగులు అన్ని తెలిసిపోతాయన్న ఉద్దేశం మీద కూడా లోకలను తీసుకోవడానికి మేనేజ్మెంట్ వాళ్ళు నిరాకరిస్తారు. దాదాపుగా ఊర్లో ఉన్న ఒక 75% వరకు మనకు పొలాలన్నీ పాడైపోయినాయి. అప్పుడు పంటలు బాగా పండించే వాళ్ళము. ఇప్పుడు కాలుష్యం రావడం వల్ల ఒక 75% మాత్రము బాగానే పొలాలన్నీ పాడైపోయినాయి. ఎలాంటి పంటలు పండట్లేదు, రైతులు నష్టపోయారు.
కాలుష్య సమస్యపై పీసీబీ అధికారులు కఠినంగా వ్యవహరిస్తేనే పరిష్కారం లభిస్తుందని బాధితులు పేర్కొంటున్నారు. పెద్ద పరిశ్రమలపై ఒకలా, చిన్నవాటిపై మరోలా చర్యలు ఉంటున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. బొంతపల్లి, గడ్డిపోతారం, ఖాజిపల్లి, ఐడీఏ బొల్లారం, బండ్లగూడ, హత్నూరా, ఇస్నాపూర్, పాశమైలారంలో ఈ జల కాలుష్య సమస్య ఎక్కువగా ఉంది. ఆయా ప్రాంతాలకు ప్రత్యేక అధికారులుంటేనే తీరుమారే అవకాశం ఉంటుంది. కానీ యాజమాన్యాలకు, ప్రజలకు అనుసంధానకర్తలుగా కొంతమంది వ్యవహరిస్తూ తమ జీవితాలతో ఆడుకుంటున్నారని స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
ఇప్పుడు మా విలేజ్లో ఒక రైతు బతకాలంటే బతకలేడు. ఇండస్ట్రీలో మాకు జాబ్ కూడా తీసుకోరు. మా విలేజ్లో ఉన్న వాళ్ళు ఎట్లా బతకాలి? అందరు 100 సంవత్సరాలు బతకాలి, మేము 40-30 సంవత్సరాల కంటే ఎక్కువ బతుకుతలేము. మాకు ఏదో ఒక పెయిన్ వస్తుంది. ఇప్పుడు మేము ఏదైనా పోయి హాస్పిటల్ పోయి మేము ఏమైనా టెస్ట్ చేయించుకుంటే భయం అవుతుంది. చేయించుకుంటే ఏం భయం అవుతుంది అని భయమై చేయించుకుంటలేదు చాలామంది. అక్కడ చూడండి ఎంత పొల్యూషన్ ఇప్పుతుండు, చూడండి ఎంత ఇక్కడ మొత్తం కంప్లీట్ పొల్యూషన్ ఇప్పితే మేము ఎట్లా బతకాలి? ఇప్పుడు ఈ వచ్చే సీఎం సాపన మాకేమో చేస్తాడేమో అని ఒక ఆశతోటి మేము ఇప్పుడు చేస్తున్నాము.
ఇప్పటికైనా అధికారులు పారిశ్రామిక వాడపై సరైన నిఘా ఉంచకపోతే ఆయా ప్రాంతాల్లో మనుషుల నివాసానికి ఆస్కారం లేకుండా పోతుంది. వర్షాకాలం దృష్ట్యా కాలుష్య నియంత్రణ సంస్థ మరింత పటిష్టంగా వ్యవహరించి వ్యర్థ జలాల నియంత్రణకు అధికారులు చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.